అంటే ఈ భారతదేశం మొత్తం మీద మీడియా వాళ్ళని అగౌరవపరిచే, ఇబ్బంది పెట్టే, చివరికి వాళ్ళకి అనుకూలంగా లేకపోతే వాళ్ళపై దాడి చేసి, అవసరమైతే వాళ్ళని చంపేసి వాళ్ళ మీద కసి తీర్చుకునే పార్టీ ఏదైనా ఉంది అంటే అది వైఎస్ఆర్సీపీయే. అందులో ఏమీ అనుమానం లేదండి. ఒక్కసారి చరిత్ర తిరగేయండి. అసలు వాళ్ళు మీడియా అంటే సాక్షి మీడియాను, వాళ్ళ అనుకూలమైనటువంటి సోషల్ మీడియాను, వెబ్సైట్ని కాసేపు పక్కన పెడితే ఇంకా మిగతా మీడియాని వాళ్ళు పట్టించుకోరు. ఒకసారి చరిత్ర చూస్తే ఆ మిగతా మీడియా వాళ్ళు ఈనాడు, జ్యోతి, టీవీ ఫైవ్ వాళ్ళు మీడియాయే కదా, వాళ్ళు మెయిన్ స్ట్రీమ్ మీడియాయే. ఈనాడు అంటే the largest circulation in A P. మరి అటువంటి పత్రిక నుంచి జర్నలిస్టులు ప్రెస్ మీట్కి వెళ్తే మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు? మీకు ఎవరు ఫోన్ చేశారు? మీరు లోపలికి ఎలా వచ్చేసారు? సరే వచ్చారు కదా, ఒక కేక్ ముక్క పెడతాం తినేసి పోండి. ఇలాగా అవమానపరిచే పార్టీ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఎంత దారుణం అండి. ఈ బంగారు పాండ్యంలో ఆ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫరు తన వృత్తి, తన డ్యూటీ తను చేసుకుంటున్నాడు. ఫొటోస్ తీయటం, వీడియోస్ తీయటం తన డ్యూటీ. మరి ఆ ఫొటోస్ ఫోటోకి మాయమరు ఏం తెలియదు కదా. జగన్ వెనకాల జనం ఉంటే జనం ఉందో చూపిస్తుంది, జనం లేకపోతే జనం లేదని చూపిస్తుంది. వీడియో కూడా అంతే, ఏదన్నా తర్వాత దాన్ని ఎడిటింగ్ చేసి మార్కింగ్ చేసి అది వేరే విషయం. కానీ ప్రస్తుతానికి సహజంగా ఉన్నది ఉన్నట్టు ఆ క్షేత్రస్థాయిలో వాళ్ళు తీసుకుంటారు ఫొటోస్, మీడియా వాళ్ళు ఎవరైనా సరే, నేనైనా సరే. కానీ మరి అలా ఫొటోస్ తీస్తున్నటువంటి ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ మీద విచక్షణారహితంగా దాడి చేసేసి, గాయాల పాలలో చితకొడి పాడేసి మరి అతని మీద కక్ష తీర్చుకున్నారు అంటే ఈ ప్రజాస్వామ్యంలో విపక్షం పాత్ర ఇలా పోషిస్తుందా? మీడియా మీద వాళ్ళు ఈ విధంగా కసి తీర్చుకుంటున్నారా అనిపిస్తుంది. అసలు మీడియా అనేది లేకపోతే ఈ రాష్ట్రంలో చాలా జరిగాయి, చాలా జరుగుతాయి కూడా. అదృష్టవశాత్తు ఈ మధ్య కాలంలో చెప్పాలంటే సోషల్ మీడియా కూడా పవర్ఫుల్ అయిపోయింది. అఫ్ కోర్స్ సోషల్ మీడియాలో కూడా కొన్ని తప్పుడు కథనాలు వస్తాయి, కొన్ని రకరకాల రకరకాల లేని ఉన్నాయి సృష్టించే ఛానల్స్ కూడా ఉన్నాయి, లేకపోలేదు. కానీ ఉన్న దాంట్లోనే స్వచ్ఛమైనటువంటి వార్తలు ఇచ్చే, స్వచ్ఛమైనటువంటి అనాలిసిస్ చేసే యూట్యూబ్ ఛానల్స్, వెబ్సైట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సోషల్ మీడియా క్షణాల్లో వచ్చేస్తుంది మనకి ఎక్కడ ఏం జరిగిందని. ఒకప్పుడు ఒకప్పుడు ఏదైనా న్యూస్ జరిగితే, నేను ఈనాడులో జాయిన్ అయిన కొత్తలో ఈరోజు ఏదైనా జరిగితే అది మేము వార్త రాసుకుని పట్టుకెళ్ళి ఈనాడు ఆఫీస్కి ఇస్తే అక్కడ టీపీ ఆపరేటర్ దగ్గర ఉండి కొట్టించుకుని అతను పంపించి ఆ మరుసటి రోజు పేపర్కి వచ్చేది. ఏదైనా అంతే, ఏ పేపర్ అయినా అప్పుడు జ్యోతి ఉండేది, ఈనాడు, ఉదయం, ఆంధ్రప్రభ, ఇవన్నీ అదే పరిస్థితి. ఎంతలో కొంత ఈనాడే బెటర్. ఎందుకంటే మరుసటి రోజు ఉషోదయాన్నే నిత్య సత్య నినాదం అని చెప్పేసి పాపం మహానుభావుడు రామోజీరావు గారు ఉదయాన్నే వేకుజామునే నాలుగున్నర దాటిన తర్వాత పేపర్ గుమ్మలో ఉండేది, మిగతా పత్రికలు అలా చేసేవి కాదు. సో ఆ విధంగా ఉండే ఆ తరం నుంచి ఇప్పుడు ఏ తరానికి వచ్చాం, విత్ ఇన్ సెకండ్స్లో మనకు న్యూస్ వచ్చేస్తుంది సోషల్ మీడియా ద్వారా. మరి ఇంత కష్టపడుతున్నాం, ఇంత చేస్తున్నాం, మరి మీడియా మీద కూడా దాడులు చేసేస్తున్నారంటే మ్యాన్ హ్యాండ్లింగ్ అందరి మీద నరికేస్తామంటున్నారు, చంపేస్తామంటున్నారు, జప్పా జప్పా అంటున్నారు, రప్పా రప్పా అంటున్నారు, రకరకాలుగా మాట్లాడుతూ మీడియా మీద కూడా దాడి చేసేటువంటి ఎంత దారుణం అండి ఇది. మరి చంద్రబాబు నాయుడు గారు ఆ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ని హాస్పిటల్లో చికిత్స పొందుతున్న అతన్ని ఫోన్లో డైరెక్ట్గా మాట్లాడి పలకరించి ధైర్యం చెప్పి, నీకు మెరుగైన వైద్యం ప్రభుత్వం తరపున నుంచి అందుతుంది, నువ్వేం కంగారు పడనవసరం ధైర్యం చెప్పి ఒక కుటుంబ పెద్దలాగా నిజంగా ఈ సందర్భంగా మరి మీడియా అందరూ కూడా అతను ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారిని ప్రత్యేకించి అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అతను అధైర్యపడిపోయాడు. ఆంధ్రజ్యోతి విలేకరి అంతమంది వచ్చి ఫోటోగ్రాఫర్ అతను కొట్టేసి బాధ ఎవరికైనా భయమే కదా. మాకేముంటుందండి వెనకాల, ఇప్పుడు నేనే ఉన్నాను, ఆ బంగారుపాళ్యంలో జరిగినటువంటి ఉన్నది ఉన్నట్టు చెప్పాను, అంబటి రాంబాబు గారు ఏదో అంటే అది ఉన్నది ఉన్నట్టు చెప్పాము, దానికి ఎన్ని కామెంట్స్ అండి నాకు. వైసీపీ వాళ్ళు ఎన్ని రకాల పచ్చి పచ్చి బూతులతో కామెంట్స్ పెడతా ఉన్నారు. వాళ్ళ డిఎన్ఏ, వాళ్ళ సంస్కృతి, దాన్ని మనం ఏం చేస్తాం? ఇంకా వాళ్ళు మారుతారా? మారరు. ఓకే పెట్టుకోండి, మీరు పెట్టుకొని చెప్పు, నేను చెప్పుకుంటూనే ఉంటాను. సో అక్కడితో అది అయిపోయింది. మరి ఇక్కడ ఎంత దారుణం ఇది. చంద్రబాబు నాయుడు గారు ఓదార్చారు, ధైర్యం చెప్పారు, వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడారు. అంటే ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభం అనేటువంటి మీడియా, నేను అంటాను మూల స్తంభం మీడియా ప్రజాస్వామ్యంలో. ఈ మీడియాని అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారంటే, ఒకప్పుడు రామోజీరావు గారు ఒక మాట అన్నారు, ప్రతిపక్షం మీడియా ఒకే పట్టాల మీద పయనించాలి, అప్పుడే అధికార పక్షం యొక్క మెడలు వంచే వాళ్ళం అవుతాం అని చెప్పేసి అతను అన్నాడు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు రెండు వేల నాలుగులో చెప్పాడు.
కానీ ఇప్పుడు అలా లేదు. ఆ విపక్షం, ప్రతిపక్షం కూడా కాదు, విపక్షం స్థాయిలో ఉన్న వాళ్ళే మీడియా మీద దాడులు చేసేస్తున్నారు. ఫోటో తీసుకుంటే దాడి, భయం. మేము ఏదైనా వైసీపీ వాళ్ళు ఎక్కడైనా ఏదైనా జరుగుతున్న కార్యక్రమం వెళ్ళాలంటే భయం వేసేస్తుంది, మమ్మల్ని ఎక్కడ కొట్టి చంపేస్తారని చెప్పేసి. సో ఏది ఏమైనా సరే ఒక నాయకుడు అనేవాడు ఉన్నాడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి మీడియా తరపున మీడియా అంటే అతనికి అపారమైనటువంటి గౌరవం. నిజంగా ఆయన పంతొమ్మిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ నెలలో తొలిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు నేను కూడా ఈనాడులో అప్పుడే వచ్చాను. అప్పుడే తుఫాన్ రావటం, గోదావరికి పెను తుఫాన్ రావటం, రాజమండ్రిలో ఆయన మకాం పెట్టడం, మేము వార్తల కోసం అతని చుట్టూ పరుగులెట్టడం, అప్పుడు అతను మీడియాని ఎంతవరకు గౌరవిస్తారనేది నేను అప్పుడు చూశాను. నేను ఇన్స్పైర్ అయ్యాను చూసి. అతను మండల స్థాయి విలేకరు, జిల్లా స్థాయి విలేకరు, రాష్ట్ర స్థాయి విలేకరు, ఇదేమి తేడాలు ఉండవు చంద్రబాబు నాయుడు గారికి. ప్రతి ఒక్కరిని సమానంగా చూస్తాడు, ప్రతి ఒక్కరిని పేరుతో పిలుస్తాడు అతను. చాలా గొప్ప చిత్రం ఇది. ఒక్కసారి ఇతను సో అండ్ సో, ఇతను పలానా పత్రిక విలేకరు అంటే మరుసటి రోజు ఆ పేరుతో పిలుస్తాడు అతను. అంటే విలేకరులు అంటే అంత గౌరవం, ఆ కుటుంబ సభ్యులా చూసుకుంటాడు అతను చంద్రబాబు నాయుడు గారు. తర్వాత రెండు వేల పదిహేను పదిహేనులో రాజమండ్రి పుష్కరాలు కూడా నేను చూశాను, ఆయన మీడియాని ఎంత చక్కగా చూసుకుంటాడు అనేది. సో మరి అతను ఓదార్చాడు ఆంధ్రజ్యోతి విలేకరిని, మరి ధైర్యం చెప్పాడు. అయితే ఏది ఏమైనా ఈ సంఘటన మనం చాలా బాధ, ఒక సాటి మీడియాగా నేనైతే చాలా బాధపడతా ఉన్నాను. Thank you.